సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ఆర్యవైశ్యులు నిర్మిస్తున్న శ్రీ కమలం వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం దగ్గర మంగళవారం ఆర్యవైశ్యసంఘం ఆధ్వర్యంలో గోపూజ, సామూహిక గౌరీవ్రతం, సామూహిక వాసవి పారాయణం నిర్వహించారు.
ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ ఎన్ఎస్సి రాజమౌళి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో దాదాపు ఐదు కోట్ల వ్యయంతో వైశ్య సోదరుల సహకారంతో నిర్మించదలిచిన ఆలయ అభివృద్ధిలో భాగంలో ఈ రోజు ముప్పై రెండు వేల గౌరమ్మలను మహిళా సభ్యుల సహకారంతో అమ్మవారికి సమర్పించామని ఈ సందర్భంగా వైశ్య సోదర సోదరిమణులకు కృతజ్ఞతలు తెలిపారు. కౌన్సిలర్ ఉప్పల మెంటయ్య, పురోహితులు నందబాల శర్మ మాట్లాడుతూ శ్రావణ మాసంలో గౌరీ పూజ నిర్వహిస్తే శుభం కలుగుతుందని శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయం నిర్మాణ ప్రాంగణంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని సామూహిక గౌరీవ్రతం, సామూహిక వాసవి పారాయణం నిర్వహించి గోపూజ చేయడం అభినందనీయమని మున్సిపల్ చైర్మన్ రాజమౌళి ఒక ఆర్య వైశ్యునిగా చిరస్మరణీయమైన కార్యక్రమం దలిచి పట్టు వదలకుండా అద్భుతమైన ఆలయం మరియు వైశ్య సంఘ ఫంక్షన్ హాల్ నిర్మించుకోవడం విశేషమైనదని, దైవనామ స్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ కమలం వాసవి కన్యక పరమేశ్వరి ఆలయ కమిటీ సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
పాదాల చెంత ఉంచినట్టుంటే సకల శుభాలు కలుగుతాయనేది పెద్దల ఉవాచ. దాని ప్రకారమే మనం ఈరోజు మహిళామూర్తులు దాదాపుగా నాలుగు వందల యాభై మందితోటి దాదాపు మేము పదిహేను వేలే గౌరమ్మలు అనుకున్నాం. అది రెట్టింపై ముప్పై వేల పైచిలకు గౌరమ్మలు భక్తి భక్తి ప్రపత్తులతో చేసి మహిళామూర్తులందరూ కూడా ఆ గర్భగుడి అడుగున వాసవిమాత పాదాల చెంతన అవి పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మహిళామూర్తులకు, ఆర్యవైశ్య పట్టణ సోదర సోదరిమణులకు, అన్ని అన్న అంత అన్ని వర్గాల పెద్ద మనుషులకు, ఎందుకంటే ఇది ఒక శ్రావణ మాసం అనేది మనకు చాలా పవిత్ర మాసం కాబట్టి ఒక మంచి కార్యాన్ని తీసుకొని అందరిది అందరి సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అదేవిధంగా ఉదయం గోపూజ కూడా చేయడం జరిగింది. వనమహోత్సవ సందర్భంగా మన ఆర్యవైశ్య భవనము మన ఏదైతే స్థలం ఉందో దాని చుట్టూ కూడా మనము చెట్లు నాటే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ జగన్ ఆ జగజ్జనని జగన్మాత వాసవి మాత కరుణా కటాక్షాలు ఆ ఇవ్వాలని, ఆ కుటుంబాలను ఆ తల్లి ఆ తల్లి చల్లగా చూడాలని కోరుకుంటూ బోలో వాసవి మాత.